America అంటేనే గన్స్, అగ్రరాజ్యం అంటేనే గన్ కల్చర్. వ్యక్తిగత భద్రత కోసం తుపాకులను వాడుకోవచ్చు అనే అవకాశం America ప్రభుత్వాలు కల్పించింది. అయితే దుండగులు మాత్రం అవే తుపాకులను సామాన్యులపైకి అలాగే ఆ దేశాధ్యక్షులపైకి కూడా గురిపెడుతున్నారు. America చరిత్రలో ఇలా దుండగుల కాల్పుల్లో ఇప్పటిదాకా నలుగురు అధ్యక్షులు ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటి దాడుల్లో ముగ్గురు అగ్రరాజ్య అధ్యక్షులు గాయపడ్డారు. ముగ్గురు మాజీ అధ్యక్షులపై హత్యాయత్నాలు జరిగాయి. America 16వ అధ్యక్షుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అబ్రహం లింకన్ పై వాషింగ్టన్ డీసీలోని ఫోర్డ్స్ థియేటర్లో 1865 ఏప్రిల్ 14న దాడి జరిగింది. జాన్ బూత్ అనే నటుడు ఆయనపై కాల్పులు జరిపి హత్య చేశాడు. ఇక America 20వ అధ్యక్షుడైన జేమ్స్ గర్ఫీల్డ్ పై 1881 జూలై 2న దాడి జరిగింది. వాషింగ్టన్లోని Baltimore Potomac rail road station దగ్గర దుండగుడు ఆయనపై కాల్పులు జరిపాడు. అయితే ఆయన చికిత్స పొందుతూ అదే ఏడాది సెప్టెంబర్ 19న చనిపోయాడు. ఇక America 25వ అధ్యక్షుడు విలియం మెకిన్లీపై 1901 సెప్టెంబర్ 6లో దాడి జరిగింది. పాన్ ఇండియా ఎక్స్పోజిషన్ కార్యక్రమానికి హాజరైన అధ్యక్షుడిపై ఒక దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. తీవ్రంగా గాయపడ్డ మెకిన్లీ చికిత్స పొందుతూ అదే ఏడాది సెప్టెంబర్ 14న చనిపోయారు. America 35వ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నెడీపై 1963 నవంబర్ 22న డాలస్ లో దాడి జరిగింది. వాహన శ్రేణితో కెన్నెడీ వెళుతుండగా తీర ప్రాంత గస్తీ దళానికి చెందిన మాజీ సైనికుడు లీ హార్వే ఓస్వాల్డ్ కాల్పులు జరిపాడు. టెక్సస్ స్కూల్ బుక్ డిపాజిటరీ భవనంలోని 6వ అంతస్తు నుంచి అతడు కాల్పులు జరిపాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అరగంటలో కెన్నెడీ చనిపోయాడు. ఇక దుండగుల దాడుల్లో ప్రాణాలతో బయటపడ్డ మాజీ అధ్యక్షుల వివరాలు కూడా ఒకసారి చూద్దాం. America మాజీ అధ్యక్షుడు థియోడర్ రూజ్వెల్ట్ పై 1912 అక్టోబర్ 14న ఎన్నికల ప్రచార ర్యాలీలో దుండగులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో రూజ్వెల్ట్ తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. ఇక America మాజీ అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ పై 1981 మార్చి 30న వాషింగ్టన్ హిల్టన్ హోటల్ బయట దాడి జరిగింది. దుండగుడు రీగన్ పై 5 రౌండ్ల కాల్పులు జరిపాడు. ఈ దాడిలో రీగన్ గాయపడ్డారు. ఆయన పక్కటెముకలకు తీవ్రంగా గాయమైంది. ఈ దాడిలో ఆయన ఊపిరితిత్తి కూడా దెబ్బతింది. హాలీవుడ్ నటి జోడీ పోస్టర్ ను ఇంప్రెస్ చేయడానికే దుండగుడు ఈ దాడికి పాల్పడ్డట్టు ఆ తర్వాత తెలిపాడు. ఇక తాజాగా America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద కూడా హత్యాయత్నం జరిగింది. దాడికి దిగిన దుండగుడిని America సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్చి చంపారు.